దాదాపు మహబూబాబాద్ పార్లమెంట్ క్షేత్రంలో 100 మంది సర్పంచ్లకి నేను పూర్తి సంపూర్ణ మద్దతు చెప్పడం జరిగింది. డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా అందరికీ నేను డైరెక్ట్గా చేయలేకపోయినాను, సమయం కుదరలేదు కాబట్టి. సుమారు 100 మంది నుంచున్నటువంటి అభ్యర్థులలో నా స్ట్రైక్ రేట్, నేను దాదాపు 1 వీక్ నుంచి క్షేత్రంలో ఉన్నా కాబట్టి నేను అనుకుంటేది ఏంటంటే దాదాపు 75% మంది మేము ఖచ్చితంగా కూడా నేను మద్దతు ఇచ్చిన వాళ్ళు గెలుస్తారన్న పూర్తి ఆశాభావం నాకు ఉన్నది.
వాళ్ళు స్వతంత్ర అభ్యర్థులా లేకపోతే అన్ని పార్టీ?
నేను అదే చెప్తున్నా కదా, నేను అభ్యర్థులకు మాత్రమే ఇచ్చిన, ఏ పార్టీలకు మద్దతు ఇవ్వలేదు. ఎవరైతే పని చేస్తారో, ఎవరైతే వివేకవంతులు, యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా మద్దతు తెలియజేసిన. ఖచ్చితంగా నేను మద్దతు ఇచ్చిన దాంట్లో 75% మంది గెలవబోతున్నారు. ఒక్కొక్క గ్రామ పంచాయతీకి 1000 మంది, 1000 మంది సర్పంచ్కి అతనికి బ్యాక్గ్రౌండ్ ఉన్న 75 ఇంటూ 1000 అంటే తదుపరి గ్రామ పంచాయతీ ఎలక్షన్ అయిన తర్వాత రోజు నుంచి 23వ తారీఖు నుంచి నా సైన్యం 75,000కి చేరబోతుంది మహబూబాబాద్ పార్లమెంట్ క్షేత్రం.
Thank you sir.